విజయవాడని వరదలు ముంచెత్తుతున్నటువంటి నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలాగే కొంతమంది మంత్రులు కూడా ఈ ముంపు ప్రాంతాల్లో పర్యటన చేసి వారికి సహాయక చర్యలు కూడా చేపడుతున్నటువంటి నేపథ్యంలోనే ప్రస్తుతం మనం అజిత్ సింగ్ నగర్లో ఉన్నాం. ఈ వరద ప్రాంతాల్లో అజిత్ సింగ్ నగర్ కూడా ఒకటి. ప్రస్తుతం అజిత్ సింగ్ నగర్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరి ఇళ్లలో కూడా ఈ వరద నీరు వెళ్ళడం మనం గమనించవచ్చు. ఇక్కడ వరద నీరు లోపలికి వెళ్ళడంతో గత 4-5 రోజులుగా అజిత్ సింగ్ నగర్, అలాగే రాజరాజేశ్వరిపేట, అంటే పాత రాజరాజేశ్వరిపేట, కొత్త రాజరాజేశ్వరిపేట, ఇలా ఈ ప్రాంతానికి చెందినటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక గృహిణి వారి తల్లిని వారి ఇంటికి తీసుకునే ప్రయత్నం కూడా చేస్తుంది. అందుకే అందులో భాగంగానే మన బెడ్ ఏదైతే ఉందో ఆ బెడ్ని ఇలా ఇలా మలిచి వారి ఇద్దరి, అంటే వారి కుమారుల్ని కూతుర్ని దాని మీద కూర్చోబెట్టుకొని అలాగే వాళ్ళ తల్లిని సేఫ్గా వారి ఇంటికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేశారు. ఎందుకంటే వారి అమ్మగారి ఇంటి దగ్గర ఈ వరద ఉధృతి అనేది కొంచెం తీవ్రంగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆవిడ్ని సురక్షితంగా తన ఇంటికి తీసుకెళ్లే ప్రయత్నం అయితే ఆ గృహిణి చేస్తున్నారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ప్రభుత్వ సహాయక చర్యలు మీకు ఎలా అందుతున్నాయి?
మాకు 2 డేస్ వరకు అయితే ఏమీ లేదండి, అందలేదు. బట్ నిన్నటి నుంచి అయితే మాత్రం ఫుడ్, వాటర్ అన్నీ అందుతున్నాయి. ఇప్పుడైతే బాగానే ఉంది, పర్లేదు. వాటర్ కూడా చాలా వరకు లెవెల్ తగ్గింది. కానీ 2 డేస్ వరకు ఎందుకనేది పట్టించుకోలేదు అనేది మేము అడగాలనుకుంటున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు పిల్లలకి సంబంధించి పాల ప్యాకెట్లు కానీ బ్రెడ్ ప్యాకెట్లు కానీ అన్నీ అంది.
పిల్లలకి వస్తున్నాయండి పాలు, ఇవన్నీ వస్తే సరిపోదు కదా. పాలు అయితే వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి. కానీ మాకు అక్కడైతే చాలా వరకు వాటర్ వస్తాయి, బయటికి రావాలన్నా కూడా ఇబ్బందిగా ఉంది. అది ఆహారం మేము మా అమ్మగారు మునిగిపోయారండి.
మీరేంటి ఎందుకు బయటకు వచ్చారు ఇప్పుడు?
మా అమ్మగారు ఇల్లుని మొత్తం మునిగిపోతే మా అమ్మగారు ఉంటే మా అమ్మగారిని తీసుకురావడానికి మేము వచ్చాం.
ఓకే, అంటే ఏంటి పిల్లల్ని నడిపిస్తే ఇక్కడ ప్రమాదం అని భావించి?
బట్ మా అమ్మని తీసుకొని వెళ్తున్నాం ఇప్పుడు. మాకు ఇంటికాడ ఎవరు లేరు కదా, ఎవరు లేరండి మా ఇంట్లో. మా హస్బెండ్ గారు విఎంసీలో చేస్తారు, విఎంసీలో ఉన్నారు ఆయన.
ఓకే ఓకే
మేమేంటంటే పిల్లలు మరి ఇంటి దగ్గర ఎవరు లేరు, ఎవరుంటే మరి ఎవరుండరు కదా, అందుకని చెప్పేసి నేను మా అమ్మగారిని తీసుకురావడానికి వచ్చాము అలాగా.
అవును. ఓకే, ఏంటి ఈ ఐడియా ఎందుకు వచ్చింది మీకు?
బట్ ఇంకా ఈ ఐడియా అంటే మరి పిల్లలు తీసుకెళ్ళాల్సిందే, ఇంకా తీసుకెళ్లాల్సిన అవసరం కదా, ఎలా వల్ల సేఫ్గా తీసుకెళ్ళాలి.
పరుపు పోయింది మొత్తం.
ఓకే
ఐడియా బెండు మొక్కలు అనేది దొరకలేదు, బట్ మాకు పరుపు అనేది దొరికింది. బట్ దీనిలో తీసుకొని వెళ్దామని ఐడియా వచ్చింది అంతే.
ఓకే, మీరు ఎక్కడ ఉంటారమ్మా?
సింగ్నగర్ అండి, కృష్ణ హోటల్ సెంటర్.
ఓకే, మీకు భోజనాలు కానీ తాగునీరు కానీ?
భోజనాలు 2 డేస్ నుంచి లేవండి మాకు కూడా. డాబా పైన ఉన్నా, 2 రోజుల వరకు డాబా పైనే ఉన్నాను.
ఓకే, ఇప్పుడు మీకు పాల ప్యాకెట్లు కానీ అన్నీ అందుతున్నాయా?
ఇప్పుడు మా అమ్మాయి ఇస్తున్నారండి ఇప్పుడు. ఇప్పుడు ఇస్తున్నారండి, ఇప్పుడు ఇచ్చారండి.
ఓకే, ఎవరెవరు?
మా అమ్మాయి వచ్చి ఇప్పుడు కిందకి దించింది, పైనుంచి కిందకి దించింది.
ఓకే, మొదటి రోజు ఎంత ఎంత ఉధృతుంది వరద?
3 రోజులు బట్టి అక్కడే నిద్రపోతున్నా.
పీక్ వరకు పీక వరకు వచ్చినాయి వాటర్.
పీకల వరకు వచ్చింది.
ఓకే.
అసలు ఈ లెవెల్లో అసలు వెళ్ళడానికి చాలా కష్టంగా ఉంది ఆ రోజు. గుంటలు ఒకటి ఉన్నాయి, ఆ గుంటలు కూడా కనీసం మూద్దాం అని చెప్పేసి ఎవరికీ లేదు. ఆ గుంటలు మూస్తే కనీసం ఎలాంటి వరదలు వచ్చినప్పుడు కొంచెమైనా దాటుకొని వెళ్ళగలం. అవి కూడా ఉన్నాయనుకో మేము వెళ్ళే అవకాశం కూడా మాకు ఉండదు. అలా రోజు రోజుకి పర్లేదు సార్, ఇప్పుడు పర్లేదు, కొంచెం తగ్గింది.
ఓకే, అంటే రోజు రోజుకి తగ్గుతుందా వరద ఉధృతి?
బట్ ఇప్పుడు మళ్ళీ పెరుగుతున్నట్టు అనిపిస్తుంది.
ఓకే
అందుకే మా అమ్మగారు ఇంటి దగ్గర ఒక మెట్టు నుంచి ఇంకో మెట్టుకి వెళ్ళింది. బట్ దానివల్ల ఇంకొంచెం వాటర్ ఏమైనా ఎక్కువ అవుతుంది అని భయం మీద ఇంకా ముందు జాగ్రత్తలు తీసుకుంటున్నాం అంతే.
ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పిల్లలు బెడ్ మీద కూర్చున్నారు. బెడ్ హ్యాపీగా ఈ వరద నీరు ఏదైతే ఉందో ఈ వరద నీరులో ఈ బెడ్ అనేది తేలుతూ ఉంది. తేలుతూ ఉన్న బెడ్ మీద వీళ్ళిద్దరు కూర్చొని హ్యాపీగా ఆడుకుంటూ ఉన్నారు. మరొక వైపు మాత్రం తను తన తల్లిగారిని తన ఇంటికి తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఏరియాలో కొంచెం వరద ఉధృతి ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే తన నివసిస్తున్నటువంటి ప్రాంతానికి తన తల్లిగారిని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏంటి మూగజీవాల ఆకలి తీరుస్తున్నట్టున్నారుగా వరద ప్రాంతాల్లో?
అవునవును.
ఏ ప్రాంతాల్లో తిరిగారు ఇప్పటివరకు?
అదే Vivekananda school, Bombay colony current office వైపు తిరిగాం. ఇంకా చాలా కుక్కలు ఉన్నాయిగా, వెళ్తున్నాం తీసుకొని పాలు.
ఏమేమి పెడుతున్నారు వాటికి?
బిస్కెట్లు, పాలు వాళ్ళ దగ్గర అడిగి తీసుకొని పెడుతున్నాం. అవి కూడా ఇవ్వట్లే వాళ్ళు. వాళ్ళు ఒక్కొక్క మనిషికి ఒకటి ఇస్తున్నారు.
ఓకే
సరిగ్గా పంచట్లా, సందులో కూడా రావట్లేదు వాళ్ళు.
ఓకే, అంటే నీకు పంచిని తీసుకొచ్చి నువ్వు మూగజీవాలకి పంచుతున్నావా?
ఆ. నాకు పంచిని తీసుకొచ్చి కుక్కలు పెడుతున్నాం మేము ఫుడ్.
ఓకే,
అవును, ఎవరు పట్టించుకోరుగా, మేము కాకపోతే ఎవరు పట్టించుకుంటారని.
ఏ ఏ ప్రాంతాల్లో పెట్టావు ఇప్పటివరకు?
ఇప్పుడు అంటే సింగ్నగర్లో ఒక 5 చోట్ల పెట్టుంటాం. ఎంకేబెక్ స్కూల్ వైపు, వివేకానంద వైపు, కరెంట్ ఆఫీస్ వైపు అలా పెట్టుకుంటూ వెళ్తున్నాం.
ఓకే, ఎన్ని పాల ప్యాకెట్లు పంచారు?
మేము నైట్ మనుషులు కూడా పంచాం ఒక 1000 పాల ప్యాకెట్ వరకు. బ్రిడ్జ్ డౌన్లో వెళ్ళి మోసుకొని ఇటువైపు ట్యూబ్ మీద పెట్టుకొని పంచాం. 10:30 11 వరకు పంచాం.
ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఇక్కడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆహారం అలాగే వాటర్ ఇవన్నీ కూడా పంపిణీ చేసేటువంటి కార్యక్రమం అయితే మనం చూస్తూ ఉన్నాం. అజిత్ సింగ్ నగర్లో ఉన్నటువంటి బాంబే కాలనీలో ఉన్నటువంటి ఎంతోమంది బాధితులు గత 2 రోజుల నుంచి అన్నార్తులతో వారు ఆకలి దప్పికతో ఇబ్బంది పడుతున్నటువంటి నేపథ్యంలోనే ఇక్కడికి అంటే ప్రభుత్వం వచ్చి వీరి సమస్యలను తీర్చేలాగా కొన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే కొన్ని స్వచ్ఛంద సంస్థలు కూడా ఇప్పుడు వీరికి ఆహారం సరఫరా చేసేందుకు ఇక్కడికి పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. అందులో భాగంగానే ఇక్కడ ఆకలితో ఉన్న వాళ్ళందరికీ కూడా హాయ్ అండి, ఏ ఏ ప్రాంతాల్లో మీరు పర్యటిస్తూ ఉన్నారు?
హాయ్ అండి.
ఇప్పటికీ ఎంతమందికి మీరు ఆహార సరఫరా చేశారంటే ఏం చెప్తారు?
మేము భవానీపురంలో 40 డివిజన్, 41 డివిజన్, 42 డివిజన్లో చేసామండి. అలాగే ఇప్పుడు సింగనగర్ వచ్చాము.
ఓకే,
మేము 5 రోజుల నుంచి చేస్తున్నామండి. ఎందుకంటే మేము ప్రతి చోట ఎక్కడైతే ఆ నీడీ పీపుల్ ఉన్నారో ఆ ప్రదేశాలన్నిటికీ వెళ్ళి వాళ్ళకి పాలు, బిస్కెట్స్, అరటి పళ్ళు, ఆహారం అన్నీ అందిస్తున్నాము.
చాలా వరకు పబ్లిక్ చాలా సాటిస్ఫాక్షన్ గా ఉన్నారు. మేము వెళ్ళిన ప్రతి చోట కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారు చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుని, అసలు ఎప్పుడూ ఆయన ఏదైనా ఒక ప్రకృతి విపత్తు వస్తే ప్రజల పక్షాన ఉండి ఆయన అసలు ప్రజలకు ఆ కష్టం తీరే వరకు నిద్రపోరమ్మా. ఈసారి అసలు ఆయన మోకాల్లో నీళ్ళ వరకు దిగి ప్రతి ఇంటికి వచ్చి అర్ధరాత్రి కూడా
అర్ధరాత్రి 2 గంటల సమయంలో వరద ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో పర్యటిస్తూ వారికి భరోసానిస్తూ వారికి ఆహారం అందుతుందా లేదా అంటే?
భరోసా చెప్పారు. మేమున్నానమ్మా ధైర్యంగా ఉండండి, నేనున్నానమ్మా ధైర్యంగా ఉండండి ఆయన ఎంతో భద్రతని భరోసాని ఇచ్చారు. వాళ్ళందరూ చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అంటే ఇది ప్రకృతి విపత్తు, దీనికి మనం ఏం చేయలేమమ్మా, కానీ ప్రభుత్వం మాత్రం చాలా వెంటనే సహాయక చర్యలు తీసుకుని నిమిషాల మీద ప్రతి ఒక్కళ్ళ ప్రభుత్వ యంత్రాంగం అంతా వచ్చి చంద్రబాబు నాయుడు గారితో సహా మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ వచ్చి ఇక్కడ ఉండి మాకెన్నో రకాలుగా ప్రతిదీ కూడా ఇప్పుడు కరెంట్ రాలేదని ఆయన ఎన్నోసార్లు చెప్తున్నారంట, అమ్మ త్వరలోనే మీకు కరెంట్ ఇస్తాం కరెంట్ ఇస్తామని. దానికి కూడా ఆయన మాకు చెప్తున్నారు. మంచినీళ్ళకి అసలు లోటే లేకుండా చేశారమ్మా, ఎంత అడిగితే అంత వాటర్ ఇస్తున్నారు. ఎందుకంటే ముఖ్యంగా మెయిన్ కావాల్సింది మంచినీళ్ళు.
అవును,
మంచినీళ్ళు మాత్రం కొన్ని కొన్ని లక్షల బాటిల్స్ వచ్చేసాయండి. ఆ బాటిల్స్ కేసులు కేసులు ఇచ్చేస్తున్నాం. అట్లా ప్రతి చోట కూడా ప్రజలందరూ కూడా చాలా సాటిస్ఫాక్షన్ గా ఫీల్ అయ్యారు. ఎందుకంటే ముందిచ్చే ఆహారం, ఈ ప్రభుత్వ యంత్రాంగం స్పందించిన తీరు, మంత్రులు స్పందించిన తీరు, ముఖ్యమంత్రి గారు స్పందించిన తీరు, లోకేష్ బాబు గారు స్పందించిన తీరు, ఇవన్నీ చూసి ప్రజలందరూ కూడా ఇంత ప్రకృతి విపత్తు వచ్చినా కూడా వాళ్ళు ఎవరు ఎక్కడ భయపడలేదు, ఎక్కడ ఎవరో బెదరలేదు, అందరూ ప్రశాంతంగా ఉన్నారు.
అంటే మొదటి రోజు నుంచి వరద మొదటి రోజు నుంచి మీరు పర్యటిస్తూనే ఉన్నారు. మొదటి రోజు వరద ఉధృతి ఎలా ఉంది, ఈ రోజు ఎలా ఉంది?
అసలు మొదటి రోజు అయితే చాలా అనండి, అసలు 10 అడుగులు లోతు వచ్చేసి అన్నారు. సింగునగర్ ఆ ఏరియా అంతా కూడా 8 అడుగులు 10 అడుగులు వెళ్ళిపోయినాయి అన్నారండి. ఈవేళ కొంచెం బెటరే. బుడమేరు కాస్త శాంతి ఇచ్చిందంటే ఒక రకంగా చెప్పాలంటే వర్షాలు తగ్గినాయి ఇక్కడ మనకి. బుడమేరు కూడా 3 చోట్ల గండి పడితే రాత్రి నిమ్మల రామానాయుడు గారు, నిన్న ప్రొద్దున లోకేష్ బాబు గారు, దేవినేని ఉమా గారు
ఆ బాధ్యతలు నారా చంద్రబాబు గారు లోకేష్ గారికి అప్పచెప్పడం, ఆయన కూడా త్వరితగతిన దాని మీద.
ఎక్కడెక్కడ మానిటరింగ్ చేసుకుంటూ ప్రతి వాళ్ళని అలర్ట్ చేస్తా, కలెక్టర్ల దగ్గర నుంచి ప్రతి ప్రభుత్వ యంత్రాంగాన్ని అంతా కూడా అలర్ట్ చేస్తా లోకేష్ బాబు గారే దగ్గరుండి బుడమేరు పడిన గండులు పూడ్చేటట్టుగా చూశారు. నిమ్మల రామానాయుడు గారు అయితే రాత్రి 10ంటికి 11ంటికి వర్షంలో వెళ్ళి అక్కడ చూస్తున్నారు. మొత్తం అంతా అండి చాలా వరకు కొంత తగ్గింది. ఇప్పుడు భవానీపురం ఏరియాలో మళ్ళీ మేము ఇప్పుడు వెళ్ళి ఇచ్చొచ్చాం, ఆహారం ఇచ్చొచ్చాం, చాలా చోట్ల తగ్గిపోయింది.
అంటే వరద బాధితులతో పాటుగా ఇక్కడ ఉన్నటువంటి మూగ జీవాలకు కూడా మీరు ఆహారాన్ని సరఫరా చేస్తున్నారు.
అవునండి, మరి మా వరద బాధితులు అంటే మనుషులు అంటే అడుగుతారు, మాకు ఆకలేస్తున్నామా, మాకు మంచినీళ్ళు ఇవ్వండమ్మా, పాలు ఇవ్వండమ్మా, పిల్లలకి బిస్కెట్లు ఇవ్వండమ్మా. మూగజీవాలు ఏం అడుగుతాయండి? అవి ఎలా చూస్తున్నాయి, మేము ఎవరికైనా ఏమైనా ఇస్తా ఉంటే కూడా చూస్తున్నాయి. నిజంగా వాటి మీద కూడా ప్రేమతో ఆ జీవులకి ఎవరిస్తారు ఏమిస్తారు మూగజీవులు, కానీ వాళ్ళకు కూడా వాటికి కూడా బ్రెడ్ అని అన్నం ప్యాకెట్లని అవి తీసి ఇవ్వటం జరుగుతూ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఈ ప్రకృతి విపత్తు ఏమో కానండి, ముందు ఈ నీళ్లు ఇవన్నీ చూస్తూ ఉంటే కూడా గత ప్రభుత్వ వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. వైకాపా వాళ్ళు పోయినసారి బుడమేరుని మీద ఇంత కూడా బుడమేరు ఆక్రమణలు ఉన్నాయి. బుడమేరు అదంతా ఒక ఏరు. ఈ ముఖ్యమైన జగన్మోహన్ రెడ్డి గారికి ఏరేంటో నదేంటో తేడా తెలియదు ఆయనకి. బుడమేరు అన్నది ఒక ఏరు, ఒక వాగు. బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు 3 వాగులు ఏర్లు. ఆ 3 ఏళ్ళు కొల్లేరులో కలుస్తాయి. అలాంటిది మన వైకాపా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు బుడమేరు నది
అంటే ఎవరెవరు అసలు వైసీపీలో ఉన్నటువంటి ఏ ఏ నాయకులు అసలు ఈ బుడమేరు పరిసర ప్రాంతాల్లో ఆక్రమణకి గురి చేసి వారు అక్కడ అక్రమ నిర్మాణాలు చేపట్టారు అంటే ఏం చెప్తారు?
అసలు పోయిన గత ప్రభుత్వం అన్ని ఆక్రమణలే కదండి. వాళ్ళకి నది లేదు, నది ఒడ్డు లేదు, కాలువలని లేదు, ప్రభుత్వ స్థలాలని లేదు, ప్రతిదీ ఆక్రమించడమే కదా. పోయినసారి అంతే బుడమేరులో తుక్కు అడ్డం ఉంటుందండి, ఏరుల్లో బాగా తుక్కు వస్తుంది, ఆ తుక్కుని తీయాలి.
అంటే ఈ అక్రమ నిర్మాణాల వల్లే ఈ బుడమేరు పొంగింది అని మనం భావించవచ్చా?
గుర్రపడక
అంటే
కరెక్ట్ అండి, కరెక్ట్. ఈ అక్రమ నిర్మాణాల వల్లే మొత్తం బుడమేరు లోపలికి వచ్చేసి ఇళ్ళు కట్టేశారు, చిన్న చిన్న బిల్డింగ్లు కట్టేశారు. దాంతో ఏరు ఎటెళ్ళాలో దారి తెలియక ఇటు ఎటు పళ్ళ ఉంటే అటు వచ్చేసింది ఏరు, ఎటు పళ్ళ ఉంటే అటు వెళ్ళిపోయింది అనమాట. ఏరు వాటర్ అంతా వెళ్ళిపోయింది. దానివల్లే ప్రజలందరూ ఇంత ఇబ్బంది పడ్డారు. గత ప్రభుత్వ వైఫల్యం ఈ రోజు ప్రజలకు ఇంత కష్టం వచ్చింది.
ఓకే.